హలో అందరికీ, welcome back to our channel Mamathala Kovela. నేను మీ లక్ష్మిని. ఎలా ఉన్నారండి మీరందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక వీడియోలోకి వెళ్ళిపోతే ఈరోజు వీడియో వచ్చేసి సండే రోజు తీసిన వీడియో అనమాట. ఇక ఎప్పటికప్పుడు లాంగ్ వీడియోలు చేద్దాము అని అనుకుంటున్నాను, కానీ లాంగ్ వీడియోలు చేయడానికి టైం సరిపోవట్లేదు అనమాట. షార్ట్ వీడియోలతోనే సరిపెట్టుకోవాల్సి వస్తుంది. సో ఇంకా కొంచెం లాంగ్ వీడియోలు కూడా చేద్దామని అనుకుంటున్నాను. ఇక వీడియోలోకి వెళ్ళిపోతే మాత్రం ఇది వచ్చేసి ఆదివారం రోజుదనమాట. ఇక ముందు ఉదయాన్నే లెగవగానే ఊడ్చేసి ఇంకా అదంతా నీళ్లు కొట్టేసిన తర్వాత అదే ట్యూబ్తో ఇక మొక్కలకు కూడా అంతా వాటరింగ్ చేసేస్తానన్నమాట. ఒక్కొక్కసారి మా వారు కూడా చేస్తారు. ఇక తర్వాత ముగ్గు పెట్టేసుకున్నాను. సండే అంటేనే బద్ధకం నాకైతే, ఎందుకంటే జాబ్ చేసే టైంలో కూడా సండే అంటేనే ఒక హ్యాపీ అనమాట. అంటే ఏ పనులైనా నిదానంగా చేసుకోవచ్చు, ఈరోజు హాలిడే కదా, ఆఫీస్ కూడా ఉండదు కదా అని అనిపిస్తుంది. సో అలాగే ఇంట్లో ఉన్నా కూడా సండే అంటేనే బద్ధకంగానే అనిపిస్తుంది. హడావుడి ఏమి ఉండదు కదా, అందరూ ఇంట్లోనే ఉంటారు కాబట్టి. సో ఈరోజైతే గారెలకి వేసాను అనమాట. ఇక ఈ గ్రైండర్ అయితే ఎన్ని సంవత్సరాల నుండి తీసుకొని ఇంతవరకు అయితే రిపేర్ కూడా రాలేదన్నమాట. నార్మల్ డేస్లో అయితే కొంచెం హడావుడి ఉంటుంది కాబట్టి ఎర్లీగా త్వరగా అన్నీ అయిపోవాలి ఇలా అని చెప్పి ఇడ్లీ దోశ ఇలాంటివి చేస్తాం కదా. ఆయిల్ ఫుడ్కి సంబంధించినవి అయితే ఇక సండే రోజు పెట్టుకుంటానన్నమాట. ఇలా గారెలు కానీ పూరీ చేసేది కానీ ఇక సండే రోజే పెట్టుకుంటాను. ఇక ఈ గారెలకి వేసిన తర్వాత ఇక గారెల్లో అయితే ఆనియన్స్ ఇక కొంచెం కారం కూడా వేసాను అనమాట. ఎందుకంటే దీంట్లోకి అయితే అసలు నార్మల్గా అయితే అల్లమను ఇంకా పచ్చిమిర్చి వేసి వేస్తాము. సో ఇంకా ఆ రోజు అది వేయకుండా కొంచెం కారం వేసాను అనమాట. ఇక ఇవి వచ్చేసి చికెన్ లివర్ అనమాట. ఇక గారెల్లోకి ఇవి ఇదైతే బాగుంటుంది కదా కాంబినేషన్ అని చెప్పి తీసుకొస్తే ఇంకా సో ఒక పక్కన అది కలుపుకుంటూనే ఒక పక్కన ఇక కర్రీ స్టవ్ మీద వేసేసాను. మా ఇంట్లో ఈ చికెన్ లివర్స్ అనేవి మా పిల్లలు కానీ నేను కానీ చాలా ఇష్టంగా తింటామండి. ఇది చిన్నప్పటి నుంచి బాగా అలవాటు అనమాట. అప్పుడు స్కిన్లెస్ ఉండేది కాదు మా చిన్నప్పటి టైంలో, స్కిన్తోనే చికెన్ ఉండేదన్నమాట. ఆ స్కిన్ ఉండటం వల్ల చికెన్ అంటే మేము పెద్దగా ఇష్టపడే వాళ్ళం కాదు. సో నాన్న మా కోసం అని చెప్పి ఈ లివర్స్ వరకే తీసుకొచ్చేవారు. అమ్మకి నాన్నకేమో చికెన్ తీసుకొచ్చుకునేవాళ్ళు. ఉదయాన్నే నిద్ర లేసేసరికి నాన్న తీసుకొచ్చి, ఇక అప్పుడు నాన్న కాంట్రాక్టర్ పనులు కాబట్టి నాన్న వెళ్ళిపోయేవారు. సండే రోజు పేమెంట్స్ వస్తాయి కదా అని చెప్పి నాన్న వెళ్ళిపోయారు. అమ్మ అయితే మాకు తొమ్మిది గంటలకల్లా ఈ చికెను అన్నము వండి పెట్టేసి ఉదయాన్నే ఇక తినేసేవాళ్ళమాట. స్నానాలు అవన్నీ చేసిన తర్వాత తొమ్మిది గంటలకి అప్పుడు మోగ్లీ ఇలాంటి సీరియల్స్ వచ్చేవి. అవి వచ్చే టైంకి కరెక్ట్గా మేము టీవీ ముందు కూర్చునే వాళ్ళము. మా అమ్మ అన్నం పెట్టించేది. అప్పుడు ఇడ్లీ అలాంటివి ఏం పెద్దగా ఉండే కాదు. సండే వస్తే మాత్రం మాకు తొమ్మిది గంటలకల్లా అన్నం కూర అయితే అమ్మ వండేసి చక్కగా పెట్టేసేది. ఇక ప్లేట్లో పెట్టుకొని కూర్చొని అవి చూసుకుంటూ ఉండేవాళ్ళం ఈ దూరదర్శన్లో. ఇప్పట్లాగా అప్పుడు ఇలా స్టార్లు కానీ ఇలా ఈ సోషల్ మీడియాలు కానీ అవి ఏమీ లేదు కాబట్టి దూరదర్శన్ అంటే దూరదర్శన్లో పిల్లలకి సంబంధించిన ప్రోగ్రాంలు అయితే ఎప్పుడైతే వచ్చావో అవి చూసుకుంటూ చాలా సంబరపడిపోయేవాళ్ళం. బయటకు కూడా ఎక్కువ వెళ్ళనిచ్చేది కాదమ్మ. ఆడుకున్నా కూడా నేను, మా తమ్ముడు, మా చెల్లి మేము ముగ్గురమే ఇంట్లో ఆడుకునే వాళ్ళం. కానీ అమ్మ అసలు బయటకు వెళ్ళనిచ్చేది కాదు. ఎందుకంటే ఉండేది హైదరాబాద్ కాబట్టి బయటికి వెళ్తే ఎక్కడ గొడవలు అవుతాయో ఏంటో అని అని చెప్పి, ఇంకా అక్కడ తెలంగాణ కదా ఎంత ఎందుకు అని అని చెప్పి అమ్మ ఇంట్లోనే ఉంచేది. ఇంకా మేమే ఆడుకునే వాళ్ళం అనమాట. ఏంటో కొన్ని కొన్ని మెమరీస్ మనం ఏమైనా పనులు చేసుకుంటుంటే అలా ఒకదానికి మించి అట్లా వస్తూ ఉంటాయి అన్నమాట. ఇలా మీతో షేర్ చేసుకుంటున్నాను. చాలా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. ఎందుకంటే అవన్నీ మళ్ళీ చిన్నప్పటి జ్ఞాపకాలు ఒక్కొక్కసారి అలా నెమరు వేసుకుంటూ ఉంటాం అనమాట. సో కర్రీ అయితే అయిపోయింది. ఒక పక్క గారెలు కూడా వేసేస్తున్నాను. అలా మా అమ్మ మమ్మల్ని బయటికి వెళ్ళనీయకుండా ఇంట్లోనే ఆడుకోమని చెప్పేది. మేము ఇంట్లోనే ఎలా ఆడుకునే వాళ్ళం అంటే బుర్రకథలు, మీకు ఐడియా ఉన్నాయో లేదో, బుర్రకథ దూరదర్శన్లో వచ్చేవన్నమాట. అవి చూసి నేను, మా పెద్ద తమ్ముడు, మా చెల్లి, అప్పుడు చిన్న తమ్ముడు ఇంకా పుట్టలేదు. సో మేము ముగ్గురమే ఆడుకునే వాళ్ళమి. నేనేమో మధ్యలో ఉండి బుర్రకథ చెప్తున్నట్టుగా, మా చెల్లి మా తమ్ముడు ఇద్దరు చెరొక చొమ్ము తీసుకొని పక్కన నుంచొని వాళ్ళిద్దరు నాకు సపోర్ట్గా ఉన్నట్టుగా, ఇలాంటివన్నీ గుర్తు చేసుకొని నవ్వుకుంటూ ఉంటుంటే అసలు నవ్వు ఆగట్లేదనమాట. నాలో నేనే వంట చేసుకుంటూ కూడా ఒక్కోసారి ఇవన్నీ గుర్తు తెచ్చుకొని నవ్వుకుంటూ ఉంటాము, పిచ్చి వాళ్ళని నవ్వుకున్నట్టు. ఎవరైనా బయట వాళ్ళు సడన్గా వచ్చారనుకోండి, ఏంటి మీలో మీరే నవ్వుకుంటున్నారు, ఏమైనా పిచ్చా అన్నట్టుగా అనిపిస్తుంది అనమాట. ఇక మా వారు చికెన్ కూడా దాంతోపాటే చికెన్ కూడా తీసుకొచ్చారు. ఇక కర్రీ కూడా చేసేస్తున్నాను అనమాట. ఇక కర్రీ చేసేసానంటే వంట పని అయితే సగం పూర్తిగా అయిపోయినట్టే. ఇక రైస్ కడిగి పక్కన పెట్టేస్తే మధ్యాహ్నం తినబోయేటప్పటికి రైస్ పెట్టేస్తే అయిపోతుంది. మనలో ప్రతి ఒక్కరికి చిన్ననాటి జ్ఞాపకాలు చాలా ఉంటాయి కదా, ఆనందాన్ని ఇచ్చేవి. స్కూల్ డేస్లో, కాలేజ్ డేస్లో ఫ్రెండ్స్తో కానీ, మన ఇంట్లో అమ్మా నాన్న చెల్లి తమ్ముళ్ళతో కానీ చాలా జరిగిన ఇన్సిడెంట్స్ ఉంటాయి కదా, అవన్నీ అప్పుడప్పుడు గుర్తుకు వస్తూనే ఉంటాయి కదా. సో ఇదండి ఫ్రెండ్స్ ఈరోజు నా వీడియో. నా వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఎవరైనా ఉన్నా సరే, ఇదే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా సరే ప్లీజ్ ప్లీజ్ త్వరగా సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. మరెన్నో వీడియోలు మీరు చూడటానికి వీలవుతుంది. Please, thank you for watching.